వెనకటి కాలంలో మన తాత అమ్మలు అలా గట్టిగా ఎలా ఉన్నారంటే ఇలాంటి ఫుడ్ తినడం వల్లే ఉన్నారు కావచ్చు మేబీ. సో ఇప్పుడు మనం ఆ ఫుడ్లో ఒకటైన జొన్న గట్కని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొన్ని జొన్నలు బియ్యాన్ని కలిపి వాటర్లో నానబెట్టి ఆరబోసుకోవాలి. అవి ఆరిన తర్వాత వాటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఒక గిన్నెలో వాటర్ వేసి వాటర్ మరిగిన తర్వాత ఆ జొన్న గట్కాని దాంట్లో వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న దాన్ని ఇంకో కొంచెం పెద్ద గిన్నెలో వేసి అది అందులో వేసి కొద్దిగా పెరుగు లేదా మజ్జిగ రెడీగా ఉంటే మజ్జిగ వేసి కొద్దిగా ఉప్పు వేసి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిన విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో చింతకాయ పచ్చడి వేసుకున్న చాలా బాగుంటుంది. కొందరు పాలు పెరుగు తినని వాళ్ళు పాలు కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. సో ఇలా ఒక గిన్నెలో వేసుకొని లేదా ఒక గ్లాస్లో వేసుకొని తాగితే హెల్త్కి ఎంతో మంచిది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thanks for watching my video.